రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 27వ వచనము. దేవుడు సమస్తమును క్రీస్తు పాదముల కింద లోపరిచి ఉండెను, సమస్తమును లోపరిచి ఉన్నదని చెప్పినప్పుడు ఆయనకు సమస్తమును లోపరిచినవాడు తప్ప సమస్తమును లోపరచబడి ఉన్నదను సంగతి విషదమే. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుడు అనగా తండ్రి దేవుడు, పరమాత్ముడైనటువంటి దేవుడు సమస్తమును కుమారుడైనటువంటి క్రీస్తు పాదములకు లోపరిచి ఉంచాడంట. ఆయన పాదముల క్రింద పెట్టి ఉన్నాడంట. అంటే ఇప్పుడు క్రీస్తు మనము అంగీకరించినాము కాబట్టి క్రీస్తు మనకు ఎలాగున్నాడు? శిరస్సుగా ఉన్నాడు. క్రీస్తు సంఘానికి శిరస్సు, సంఘమే క్రీస్తు యొక్క శరీరము అని వేరొక చోట వాక్యలేఖనం స్పష్టం చేస్తుంది. మరి పాదములు ఎక్కడుంటాయి? శరీరానికి తల, తర్వాత శరీరము. శిరస్సు అనేది క్రీస్తుగా ఉన్నాడు, శరీరము సంఘముగా ఉంది. కాబట్టి ఇప్పుడు క్రీస్తు పాదముల క్రింద లోపరచడము అంటే దేని పాదముల కింద లోపరిచినట్లు? ఆ పాదాలు ఎవరివి? శిరస్సు క్రీస్తు, శరీరము సంఘము అయినప్పుడు ఆ పాదములు కూడా సంఘానివే. ఎప్పుడైతే క్రీస్తు అధికారాన్ని పొందుకున్నాడో ఆ అధికారాన్ని తన సంఘానికి ఇచ్చేశాడు. ఇప్పుడు సమస్తము మన పాదముల కింద ఆయన లోపరిచి ఉన్నాడు. తండ్రి కుమారుడికి అనుగ్రహించాడు, కుమారుడు ఆయన యందు విశ్వాసముంచిన ప్రతివానికి దానిని ఉచితముగా అనుగ్రహించాడు. ఇది ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప మర్మము. కాబట్టి సమస్తాన్ని మనకు కూడా క్రీస్తు లోపరిచేశాడు. తండ్రి దేవుడు సమస్తాన్ని కుమారుడికి లోపరిచాడు. అట్లాగే కుమారుడు ఆ సమస్తాన్ని కూడా అధికారాన్ని మనకు అనుగ్రహించేశాడు, మన పాదముల కింద పెట్టాడు. క్రీస్తు పాదముల కింద ఉండటము అంటే క్రీస్తు పాదములు ఎవరివి? సంఘానివే. సంఘం యొక్క పాదములే క్రీస్తు పాదములు. క్రీస్తు సంఘానికి శిరస్సుగా ఉన్నాడు, శరీరము సంఘమే. కాబట్టి ఇప్పుడు పాదములు మనవే, మన పాదముల కిందే సమస్తమును లోపరిచి ఉంచిన అధికారాన్ని క్రీస్తు మనకు బదలాయించాడనమాట. తండ్రి నుంచి ఆయన పొందుకున్నాడు, ఆయన మనకు ఉచితంగా అనుగ్రహించాడు. ఆ రీతిగా యేసుక్రీస్తు ప్రభువారు మనకు మధ్యవర్తిగా ఉన్నాడు. తండ్రికి మనకు మధ్యవర్తిగా ఆయన ఉండి తండ్రి ద్వారా తాను పొందినటువంటి అధికారాన్ని ఆయన మనకు అనుగ్రహించటం జరిగింది.
కాబట్టి ప్రియులారా, ఇప్పుడు క్రీస్తు ఎలాగైతే సంపూర్ణ అధికారాన్ని కలిగి ఉన్నాడో మనము కూడా అంతటి సంపూర్ణ అధికారాన్ని కలిగి ఉన్నవారముగా ఉన్నాము. కాబట్టి దేనికి భయపడాలి, దేనికి చింతించాలి? ఈ లోకాన్నే మనకు ఆయన అప్పగించాడు. సమస్తమును మన పాదముల క్రింద, అనగా సంఘం యొక్క పాదముల క్రింద ఆయన ఉంచాడు. కాబట్టి సంఘాలు ఏ రీతిగా వర్ధిల్లాలి, ఏ రీతిగా అభివృద్ధి చెందాలి, ఎంత చక్కగా ఉన్నతమైన స్థానంలో ఉండి పరిపాలించాలి. అయితే సంఘాలు ఆ జ్ఞానాన్ని, ఆ మర్మాన్ని తెలుసుకోకుండా అపవాది ఇన్ని సంవత్సరములు కూడా మోసపరుస్తూనే వచ్చాడు. అయితే దేవుని వాక్యము బయలుపరచబడినప్పుడు, ఆ మర్మాలు తెరవబడినప్పుడు మనమందరము వాటిని గ్రహిస్తాము. ఆ యొక్క ధైర్యముతో, ఆ విశ్వాసంతో మనమందరము కూడా ముందుకు సాగిపోతాము. మరి ఇక్కడ కూడా ఇలాంటిదే. కాబట్టి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి సంపూర్ణమైన ఆధిక్యత ఏమిటో మనము గుర్తుపట్టినప్పుడు ఇక దేనికి భయపడము. అపవాది యొక్క తంత్రాలకైతే అసలే భయపడము. మరి ఈ వాక్యం ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు కదా, నేను మీకు అధికారాన్ని ఇచ్చాను, సమస్తాన్ని మీ పాదముల క్రింద నేను ఉంచాను, ఇక మీరు దేనికి ఈ లోకంలో భయపడతారు? నా శక్తిని ఉపయోగించుకోండి, నా సామర్థ్యాన్ని ఉపయోగించుకోండి. నేను ఎలాగైతే లోకాన్ని జయించానో మీరు అలాగే లోకాన్ని జయించండి అని యేసయ్య స్పష్టముగా మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి ప్రియ దేవుని సంఘమా, విశ్వాసులారా, ఏ మాత్రము కూడా ఏ విషయానికి భయము నొందకండి, దిగులు నొందకండి. దేవుని యొక్క ఉన్నతమైన శక్తి మనలో పనిచేస్తుంది. క్రీస్తును నమ్మిన వారిగా, క్రీస్తును అంగీకరించిన వారముగా మనందరిలో కూడా ఆ శక్తి పనిచేసి తీరాల్సిందే. ఆయన సమస్తాన్ని మనకు లోపరిచాడు కాబట్టి సమస్తము మనకు లోబడాల్సిందే. ఈ లోకము, ఈ సృష్టి అంతా మన నిమిత్తమే ఆయన చేశాడు. ఈ భూమిని మన కోసము చేశాడు కాబట్టి ఈ భూమి మనకు లోబడి తీరాల్సిందే. ఏ మాత్రము దిగులు నందకు. భూమిలో ఉన్న సమస్తము మనకు లోబడి తీరాల్సిందే. అనేక మంది భక్తులు దానిని నిరూపించారు. మరి మోషే కర్ర ఎత్తినప్పుడు సముద్రము పాయలుగా విడిపోయింది. మరి యెహోషువ ప్రార్థన చేసినప్పుడు సూర్యుడు చంద్రుడు ఆగిపోయారు. కాబట్టి మనకు అధికారము ఇవ్వబడింది. అధికారాన్ని ఉపయోగించుకుందాం. మనం బలహీనులము అన్నట్లుగా అపవాది ఇన్ని సంవత్సరాలు మనకు మోసాన్నే వినిపిస్తూ ఉన్నాడు. ఆ మోసపు మాటలకు మనము కూడా లొంగిపోయాము. మనకు దేవుడిచ్చిన అధికారాన్ని సంపూర్ణంగా అసలు ఉపయోగించుకోనే లేదు. కాబట్టి ఇక నుంచైనా వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు కాబట్టి మనము ధైర్యము తెచ్చుకొని గొప్ప కార్యాలు చేద్దాము. సమస్తము లోపరిచినటువంటి వాడి యొక్క శక్తిని మనలో కలిగి ఉన్నాము. ఆ క్రీస్తు శక్తిని మనలో కలిగి ఉన్నాము. కాబట్టి మనము కూడా లోకాన్ని జయించిన విజయవంతమైన విశ్వాస వీరులుగా క్రీస్తు నామానికి ఘనతను తీసుకొని వద్దాము. ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, గొప్ప దేవ, నీ ఘనమైన నామానికి వందనాలు. మరి ఒక్కసారి నూతన దినమును మా అందరి జీవితాల్లో అనుగ్రహించినందుకు స్తోత్రాలు. మరి ఇదిగో అద్భుతమైన రీతిలో నీ వాక్యం ద్వారా మరలా మాతో మాట్లాడి మాలో ధైర్యాన్ని నింపినందులకే వందనాలు చెల్లించుకొంచున్నాం. అవును తండ్రి, అద్భుతమైనటువంటి దేవుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్త నాయన, సమస్తమును మాకు లోపరిచినటువంటి సర్వశక్తిమంతుడవు అయ్యా. మరి నీవు తండ్రి యొద్ద నుంచి మొదట ఆ శక్తిని పొందుకొని సమస్తాన్ని నీకు లోపరుచుకున్నావు. ఆ తర్వాత నిన్ను అంగీకరించిన వారందరికీ కూడా ఆ యొక్క అధికారాన్ని ఉచితంగా అనుగ్రహించావు. ఇన్ని రోజులు, ఇన్ని సంవత్సరాలు సంఘములన్నీ కూడా అధికారాన్ని ఉపయోగించకుండా వ్యర్థపరచటాగన అపవాది మోసం పరిచాడయ్యా. దయతో మరి నీ వాక్యం ద్వారా మా కన్నులు, మా హృదయాలు, మనోనేత్రాలు తెరిచి ఉన్నావు కాబట్టి ఇక నుంచి అయినా నీవు మాకు ఇచ్చినటువంటి అధికారాన్ని మేము సంపూర్ణంగా నీలో, నీ చిత్తములో, నీ సామర్థ్యంతో ఉపయోగించటానికి కృప చూపించండి. సమస్తమును మా పాదముల కింద ఉంచి ఉన్నావు. మరి ఎంత గొప్ప ఆధిక్యత మాకు అనుగ్రహించావయ్యా. ఆధిక్యతను ఉపయోగించుకోకుండా మేమే మమ్మల్ని తక్కువ వారముగా చేసుకొని మరి అలాంటి ఘనహీనమైన జీవితాలను జీవిస్తున్నామేమో. ఇక నుంచి ఘనమైన జీవితాలను జీవించేటట్లు మీరే కృప చూపించి నడిపించండి. మాలో ఉన్న ప్రతి భయాలను తొలగించండి, ప్రతి అనుమానాలను తొలగించండి, ప్రతి వ్యర్థతలను తొలగించండి. విశ్వాసంలో ధైర్యంగా ముందుకు సాగిపోయే కృప మా అందరికీ అనుగ్రహించి నీ నామాన్ని ఘనపరచుకో. యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి, ఆమేన్.